ఆధ్యాత్మిక స్నేహవృక్షం నుండి అందరికీ వందనాలండి. సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతుని విద్య బైబిల్ వాక్యము రోమాపత్రిక మొదటి అధ్యాయము 1 నుండి 7 వచనాలు. యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుగా నుండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులకందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతుల్లో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తులత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ వాక్య భాగాన్ని మేము క్లుప్తముగానైనా వివరించుకుంటుండగా మీరే మాకు తోడు నీడగా ఉండి నడిపించండి తండ్రి. మా ఆత్మలకు కావలసిన ఆహారమును మీరు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ రోమీయులకు రాసిన పత్రికను రాసింది అపోస్తులైన పౌలు గారు. ఈయన మనము ఈ దేని కొరకు పిలువబడ్డామనేది మొదటి వచనంలోను రెండో వచనంలోను చెప్తా ఉన్నారు. ఈ పత్రిక రోమీయులకు రాసినప్పటికీ ఈ రోజుల్లో ఉన్న మనకు కూడా ఇందులో ఉన్న మాటలన్నీ కూడా వర్తిస్తాయండి. మనకున్న అనేక సందేహాలు దీన్ని ఈ పత్రికల ద్వారా క్లారిఫై అవుతాయి. కాబట్టి దేవుడు వ్రాయించి ఇచ్చిన ప్రతి వాక్య భాగాన్ని మనం వివరంగా చదువుకొని ధ్యానించవలసిన వారమై ఉన్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుగా ఉండుటకు పిలువబడిన వాడును తనను గురించి తాను పరిచయం చేసుకుంటున్నారు పౌలు గారు. యేసుక్రీస్తుకి దాసుడిగా ఉన్నాడు, అపోస్తులుగా ఉండడానికి పిలువబడిన వాడని, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు అని చెప్పేసి తన గురించి తాను ఇంట్రడక్షన్ ఇస్తూ దేవుని ప్రియులకు అందరికీ, ఎవరు దేవునికి ప్రియులుగా ఉన్నారంటే ఎవరైతే దేవుని చేత ఆకర్షింపబడి ఎవరైతే ఆయన రక్షణలోనికి వచ్చి ఉన్నారో, నిజమైన పశ్చాత్తాపం మారు మనసు కలిగి బాప్తిస్మంలోనికి ఎవరైతే వచ్చి ఉన్నారో వారందరూ కూడా పరిశుద్ధులుగా ఉండడానికి దేవుడు పిలుచుకున్నారంట. ఆ విషయాన్ని మనకి ఇక్కడ వివరంగా చెప్తున్నారు. దేవుని ప్రియులకు అందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి రాస్తూ, మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు వస్తారు, భూమి మీద మనిషి రీతిగా మన వలె ఈ భూమి మీద జీవిస్తారు, తర్వాత సిలువ వేయబడతారు, మూడవ దినాన్ని తిరిగి లేస్తారని యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన తర్వాత కాదండి, ముందుగానే పరిశుద్ధ లేఖనాలన్నిటిలో ఆయన ప్రవక్తల ద్వారా వాగ్దానం చేసి ఉన్నారు. అనేక మంది ప్రవక్తలు ఆయన గురించి ఎన్నో వాగ్దానాలు ముందుగానే వెల్లడి చేసి ఉన్నారు. వాగ్దాన రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి మానవ శరీర ఆకారములో మన ముందు సంచరించి సిలువ వేయబడి మూడవ దినాన్న మరణాన్ని జయించి తిరిగి లేచారు. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను, మృతుల్లో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిరూపింపబడెను. ఆయన ఏదైతే వాగ్దానాలు ప్రవక్తల ద్వారా చెప్పబడినవో ప్రతి ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన భూమి మీదకి వచ్చి ఉన్నారని, దేన్ని కూడా కొట్టివేయడానికి రాలేదు. ఏ వాగ్దానం అయితే ముందుగా ప్రవక్తల ద్వారా చెప్పబడి ఉందో ప్రతి ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చడానికి దేవునితో ఉండే భాగ్యాన్ని కూడా విడిచిపెట్టి ఈ లోకంలో మానవ రీతిగా జన్మించి ఆయన ప్రతి ఒక్క వాగ్దానాన్ని తండ్రి చిత్త ప్రకారం నెరవేర్చి ఉన్నాడు. ఆయన మృతుల్లో నుంచి తిరిగి లేపబడ్డాడు. శరీరమును బట్టి దావీదు సంతానముగా ఈ భూమి మీదకి వచ్చారు. కానీ ఆత్మను బట్టి పునరుత్థానుడై పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగా ఈ భూమి మీద ఆయన సంచరించి ఆరోహణమైపోయారనేసి వాగ్దానాలు మనకి దేవుని వాక్యము తెలియజేస్తుంది.
ఈ ప్రపంచంలో మనం ఎవరిని చూసినా కూడా ఏ యొక్క వ్యక్తి యొక్క సమాధి కూడా ఖాళీగా లేదు. చనిపోయిన వ్యక్తి యొక్క సమాధిని కనుక మనం ఎక్కడ చూసినా కూడా అన్నీ మూయబడిన సమాధులు, అందులో వారి శల్యములు ఎముకలు తప్ప వేరే ఏమి కూడా ఉండవు ఆ సమాధుల్లో. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేవుని కుమారుడు కాబట్టి ఆయన మూడవ దినాన్న తిరిగి లేచి పునరుత్థానుడైన దేవునిగా ఆకాశానికి ఆరోహణమైన వ్యక్తిగా మానవరీతిగా చనిపోయాడు. పరిశుద్ధమైన ఆత్మను బట్టి తిరిగి లేచి ఆయన సమాధిని ఖాళీ చేసి ఈ రోజు వరకు కూడా మనం వెళ్ళి చూడడానికి అవకాశం ఉంది. ఇది కట్టుకథ కాదు, ఇది వాస్తవము. ఎవరో వచ్చారు, ఎక్కడి నుంచో వచ్చారు, ఏదో చేశారు అనడానికి ఏదీ లేదు. ప్రతీదీ నిరూపింపబడింది. దేవుడు తన్ను తాను నిరూపించుకున్నారు. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తులత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. మనము కూడా ఈరోజు యేసుక్రీస్తు వారుగా, వారి ప్రజలుగా మనం ఉండడానికి పిలువబడి ఉన్నాము. మొట్టమొదటిగా మనం పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డాము. దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా ఉండడానికి మనం పిలువబడి ఉన్నాము. కాబట్టి మన పిలుపును దేవుడు ఏ విధంగా ఉండడానికి మనల్ని పిలుచుకున్నారు, ఆయన ఏ విధంగా మృతి నుంచి గెలిచి సమాధిని జయించి తిరిగి లేచి ఖాళీ సమాధిని మన కళ్ళ ముందు ఈరోజు ఏ విధంగా అయితే ఉంచి ఉన్నారో అదంతా ప్రత్యక్షంగా మనము చూడడానికి అవకాశం ఉంది. ఇందులో రాయబడిన ఏ ఒక్క మాట కూడా కల్పితం కాదు. కాబట్టి మనం దేన్ని విశ్వసిస్తున్నాము ఈరోజు? మాయా స్వరూపాలన దేన్ని విశ్వసిస్తున్నాము? దేవుని మాటని అనేక సంవత్సరాలుగా వింటూ కూడా దేవుడు మనల్ని ఏ విధంగా ఉండడానికి పిలుచుకున్నాడు అనేది తెలుసుకుని కూడా ఆయన పిలుపు తగ్గ జీవితం మనం జీవిస్తున్నామా లేదా అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలండి. ఈ వాక్య భాగం ద్వారా పౌలు గారు మనతో ఏం మాట్లాడుతున్నారో మనకి స్పష్టంగా అర్థమైంది కదా. దేవునికి పరిశుద్ధులుగా ఉండడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నారు. ఆయన యేసుక్రీస్తు వారుగా ఉండడానికి మనల్ని పిలుచుకున్నారు. ఆయన చెప్తున్నాడు, ఆయన ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు జీవించి ఒక మాదిరికరమైన జీవితాన్ని మన కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోయారు. అదే మాదిరికరమైన జీవితాన్ని మనం కూడా జీవిస్తూ ఈ లోకంలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని, నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణాత్మతో నీ దేవుని ప్రేమించాలని ఆయన ఇచ్చిన ఆజ్ఞలను మన జీవితంలో అనుసరిస్తూ ఆయన ఇచ్చిన పిలుపుకు తగినట్టుగా మన జీవితాల్లో ముందుకెళ్ళడానికి దేవుడు మనందరికీ కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ మాటలు విన్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. సమస్త మహిమ దేవునికే చెల్లునుగాక. ఆమేన్.